మళ్ళీ వాయిదా
దగ్గరలో వాళ్ళని చేసుకొని సార్.
ఎప్పటికీ చిన్నమ్మా?
అంటే రేపటికో ఎల్లుండికో మళ్ళీ అంటే తీసేదినే వాయిదా వేస్తున్నారు అంటున్నారు.
కొంచెం దానికి బ్యాలెన్స్ లేదు.
యాక్చువల్గా రెండు కేసులు ఉన్నాయన్న.
రెండు ఉన్నాయా?
ఒకదాని ఏమో మనకి బెయిల్ పిటిషన్ మూవ్ చేసినాము. ఇవాళ బెంచ్ మీదకి వచ్చింది.
అట్లా కాదురా భయ్, వాడుకునే హౌస్లా
డేట్ యాక్చువల్గా ఎల్లుండి ఉంది. ఇంకోటి ఏమో ఇంకా వాళ్ళు దాన్ని రిమాండ్ రిపోర్ట్ నోటీస్ కూడా చేయలేదు.
నోటీసు నోటీస్
సో ఇప్పుడు ఇది ఒకవేళ బెంచ్ మీదకి వచ్చి మళ్ళీ ఆర్గ్యుమెంట్స్ పోయే లోపల అది ఎత్తుకుని మళ్ళీ ఇస్తారేమో అనేది ఆలోచన.
ఉండండి, ఒకటి ఒకటి రెండు తీసుకోవాల్సిందే కదా.
సో అదే శరత్ సార్ ఏమంటుందంటే ఇవి రెండు కలిపి నాకు ఒకవేళ ఇప్పుడు అయితేనేమో అది అవుతుంది, మోస్ట్లీ సోమవారం కానీ మంగళవారం వరకు కానీ రెండు కలిపి ఆర్గ్యుమెంట్స్ అయ్యే ఛాన్స్
ఏమన్నా చేస్తున్నారా? సరే. ఏం కాదమ్మా, ఏం కాదు, ధైర్యంగా ఉండాలి.
నా కొడుకు ఏమన్నా తప్పు చేస్తే నేనే పట్టిస్తా. నా కొడుకు తప్పు చేయలేదు కాబట్టి తీసుకుపోయిండు. ఏం చేయాలి? నువ్వేం చేస్తావు? నీ మీద వేస్తున్నాను.
ఏం కాదులే.
అంతే
లాస్ట్ టైం కూడా రామచంద్రరావు సార్తో మాట్లాడి 3-4 సార్లు మాట్లాడి ఇచ్చేసింది అన్ననే.
ఏం కాదు, ఏం కాదు.
చేసిండు. కానీ
ఏం భయపడకు, నువ్వు వాడనావు అంత ధైర్యంగా చెప్తే ధైర్యం మాత్రం ఏమో ఎడుతుంది.
కొంచెం సైడ్.
అంటే
అంత గట్టిగా మాట్లాడినావంటే నేను ఎంత దిగమింగి మాట్లాడుతున్నావు.
అవును, ఉంటుంది, ఫ్రీడమ్ ఉంటుందా మన కన్నప్పుడు.
నేను ఎంత బాధలు ఉన్నాను. నా కొడుకు పోయేసరికి నాకు ఒకటే జ్వరం వస్తుంది. ఆ జ్వరం వచ్చినా ఆ జ్వరం లెక్క చేయకుండా, లెక్క పెట్టకుండా నేను మందులు వేసుకుంటా.
వాస్తవం కూడా నరకం చూస్తారు. మనకు వచ్చినప్పుడల్లా అవి ఆ కంప్యూటర్లు అవి ఏమున్నా ఎత్తుకుపోతారు. ఇప్పుడు మూడోసారి ఎత్తుకుపోతారు, నాలుగోసారి సిస్టర్ ఐదు అయ్యానికి ఎత్తుకుపోతారు.
5.
అది తాళం కూడా వేయలేదు, తాళం కూడా వేయలేదు.
ఎందుకంటే అందులో ఏమన్నా ఉన్నాయేమని ఎత్తుకపోతారు.
అంతే, ఏముండవు.
అలా KCR ఏమన్నా సొమ్ము పెట్టిండు కదా, ఆయన దానికెళ్ళి తీసుకొచ్చి అందులో పెట్టిండు కాబట్టి తీసుకపోతాడు. అలా దొరికింది ఇక చూపిస్తాడు అందరికి. ఎన్ని ఇబ్బందులు పెడుతుండో, ఎన్ని బాధలు పెడుతుండో.
మల్లన్న పైన గత అనేక సంవత్సరాలుగా పగబట్టినట్టే ఆఫీసుల మీద దాడి చేయడం, కంప్యూటర్లని ఇతర సామాగ్రిని విధ్వంసం చేయడం, అందులో పనిచేస్తున్నటువంటి జర్నలిస్టుల పైన, పనిచేస్తున్నటువంటి స్టాఫ్ పైన దౌర్జన్యం చేయడం, ఏ ఇంటి యజమాని అయితే కిరాయికి ఇచ్చిండో ఖాళీ చేయమని చెప్పి బెదిరించడం, ఇవి సాలవన్నట్టుగా గతంలోనే అక్రమ కేసులు పెట్టి జైలు పాలు చేయడం జరిగింది. కేసులకు బెదిరింపులకు భయపడని మల్లన్న తన వృత్తిని కంటిన్యూ చేస్తున్న క్రమంలో మళ్ళీ మొన్న ప్రైవేటు గుండాల చేత దాడి చేయించే ప్రయత్నం చేసిండు, ప్రైవేటు మనుషుల చేత దాడి చేయించే ప్రయత్నం చేసిండు. ఎందుకు దాడి చేసిండ్రు, ఎందుకు వచ్చిండ్రు, ఇండ్ల మీద ఆఫీసుల మీద దాడి చేయవచ్చునా అనేది వాళ్ళు దాడి చేసిన వాళ్ళ మీద కేసు పెట్టాలి. కానీ దాడికి వచ్చిన వాళ్ళని స్థానికులు పట్టుకొని నిలదీసిన పాపానికి ఇలా మళ్ళీ మల్లన్న మీదనే హత్యాయత్నం కేసు పెట్టడం, వాళ్ళ స్టాఫ్ మీద హత్యాయత్నం కేసు పెట్టడం అనేది ఇది పూర్తిగా అప్రజాస్వామికం. ఇంటెన్షనల్గా కావాలనే కేసులు పెట్టి జైళ్ళల్లో ఉండేటట్టు చేయాలి. వాళ్లకు రోజువారీగా ఏ వార్తలైతే ప్రజలకు ప్రసారం అవుతున్నాయో ఆ వార్తలను ప్రతినిత్యం చూసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు దూరం చేసేటువంటి ప్రక్రియలో భాగంగానే ఇవాళ మళ్ళీ అకారణంగా జైల్లో పెట్టిండు. పీపీలతోటి బెయిల్ రాకుండా చూడడం, కోర్టులను మేనేజ్ చేయడం, అసలు ఒక కేసు తర్వాత ఒక కేసు పెట్టడం, ఇట్లా అనేక రకాల వేధిస్తూ ఉన్నారు. నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఇట్లాంటి అప్రజాస్వామిక పద్ధతులు ఇవి మంచివి కాదు. మీకో న్యాయం మందికో న్యాయం ఉండేటువంటి ఆస్కారం లేదు. ఎవరైతే ప్రజాస్వామ్యాన్ని చెరబట్టే ప్రయత్నం చేస్తారో, ఇతరుల మీద అకారణంగా దాడి చేయించే ప్రయత్నం చేస్తారో, అధికారం ఉందని చెప్పి బెదిరింపులకు పాల్పడతారో మళ్ళీ అవే బాధలు వాళ్ళు అనుభవించే రోజు వస్తుంది తప్ప దానికి తప్పించుకోలేదని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం. ఇవాళ పోలీసులు కూడా వాళ్ళు ప్రగతి భవన్ నుంచి స్కెచ్ రాగానే అమలు చేసే పద్ధతి మంచిది కాదు. ప్రభుత్వాలు శాశ్వతంగా ఉండదు. KCR గారి ప్రభుత్వం 2023 వరకు ఉండొచ్చు, కానీ ఇవాళ చెప్పంగానే కొట్టడం, చెప్పంగానే కేసులు పెట్టడం, చెప్పంగానే భయభ్రాంతులకు గురి చేయడం అనేటువంటిది ఇది జరుగుతూ ఉందో ఇది మంచిది కాదు. ఆఫీసర్లకు కూడా నేను సూచన చేస్తూ ఉన్నాను, మీరు నిష్పక్షపాతంగా చట్టబద్ధంగా వ్యవహరించాలి, కానీ వాళ్ళు చెప్తే చేసినటువంటి మన మనసులాగా ఉండొద్దని చెప్పి కోరుతా ఉన్నా. తప్పకుండా వారి కుటుంబాన్ని ఇలా పరామర్శించడం, వాళ్ళ అడ్వకేట్తో కూడా మాట్లాడతాం. ఇవాళ మల్లన్నని లోపడేయచ్చు, కానీ మల్లన్న ఆలోచనకి అనుగుణంగా ఉంటే లక్షలాది మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఎవరిని లోపడేయలేరు. ఇలా ప్రభుత్వం ఎక్కువ కాలం మనుగడ కొనసాగించలేదు. నిర్బంధాలు, కేసులు, జైళ్ళు ఇవి ఎప్పుడూ తెలంగాణ సమాజానికి ఇవి ఓర్చుకునే సమాజం కాదు. తప్పకుండా సందర్భం వచ్చినప్పుడు బరిగీసి కొట్లాడతారు, ఈ ప్రభుత్వానికి గుణపాఠం చెప్తారు.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.